Hello my dear followers, welcome back to our channel S S K crazy reviews. ఇంకా కంప్లీట్లీ చూసుకుంటే అనుపమ పరమేశ్వరన్ గారి లీడ్ రోల్ వస్తున్నట్టు పరదా మూవీ ఏదైతే ఉందో అదైతే మనకి ఆగస్ట్ మంత్ ఎండ్ అయితే ఆగస్ట్ ట్వంటీ సెకండ్ అయితే రిలీజ్ అవుతుంది. సో దాని కంప్లీట్ ట్రైలర్ అనేది మూవీ టీమ్ అయితే రిలీజ్ చేస్తారు. దాని కంప్లీట్ రివ్యూ అనేది మనం ఈ రోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ లైక్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ అయితే రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే మన ఛానల్ వచ్చేసరికి completely day by day updates ఏవైతే ఉన్నాయో ఎర్లీ మార్నింగ్ టెన్ ఏఎంకి అయితే మన ఛానల్లో ఎపిసోడ్స్ వైజ్ అయితే రిలీజ్ చేస్తుంది. దాని కంప్లీట్ ప్లేలిస్ట్ అనేది మన ఛానల్లో ఉంది. ఒక్కొక్కసారి చెక్ చెక్అవుట్ చేయకపోతే వెంటనే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా కంప్లీట్లీ పరదా మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే సుబ్బు అనే క్యారెక్టర్ ఏదైతే మన అనుపమ పరమేశ్వరన్ పోర్ట్రే చేస్తారో ఆ క్యారెక్టర్ అనేది ఒక పర్టికులర్ ఏరియాలో అయితే బిల్డ్ అయి ఉంటుంది. సో వాళ్ళ ఆచారం ప్రకారం ఏంటంటే పరదా వేసుకునే ఉండాలి. లైక్ పరదా అంటే ఒక ముసుగు టైప్ అయితే. సో తను వన్స్ ఆ ఏరియా నుంచి వేరే అవుట్ సైడ్ ఏరియాకి వచ్చి అండ్ మిస్ అయితే తను ఎలాంటి సీక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది, తను ఎటువంటి ప్రాబ్లమ్స్లో అనేది పడుతుంది అండ్ ఎలా సాల్వ్ చేసుకుని తన ఊర్లో ఉన్నటువంటి ఆచారం మంచిదా చెడ్డదా అండ్ ఆచారానికి ఎదురెళ్తారా. సో ఈ వేలో అయితే మనకి మూవీ స్టోరీ అయితే బిల్డ్ చేయడం జరిగింది. మోస్ట్లీ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ చాలా వరకు స్టోరీ లైన్లో ప్రీవియస్లీ మూవీస్ ఏదైతే మనం చూసుకుంటామో ఎగ్జాంపుల్గా రాక్షసుడు మూవీలో ట్విస్ట్ రివీలింగ్ ఉంటుంది, scene by scene by scene అట్లాగా. సో ఈ మూవీలో కూడా అలాగే సెకండ్ హాఫ్ అంతా ఇన్వీల్ చేసినట్టయితే అనిపిస్తుంది, ఎందుకంటే రిలీజ్ అయినటువంటి ట్రైలర్ని బేస్ చేసుకుని అయితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసినట్లయితే డీసెంట్గా అయితే మూవీ అయితే ఉంది, బట్ ట్రైలర్ సెకండ్ హాఫ్ అయితే కంప్లీట్లీ ట్విస్ట్ రివీలింగ్ టైప్ అయితే ఉంది. సో కంప్లీట్లీ హీరోయిన్ని ఫో main focus one man show type అయితే తీసుకుని అయితే క్యారెక్టర్ చేసింది. ఇన్ కేస్ అనుపమ పరమేశ్వరన్ గారి యాక్టింగ్ పరంగా కానివ్వండి, స్టోరీ పరంగా కానీ, ఇన్బుల్ట్ కానీ హైప్ ఉంటే మూవీ అనేది కంప్లీట్లీ హిట్ అయిపోద్ది. సో ఆన్ స్క్రీన్ పడిన తర్వాత దీని కంప్లీట్ రివ్యూ అనేది మన ఛానల్ చెప్పుకున్నాం. ఈ కంప్లీట్ ట్రైలర్ అనేది డ్యూరేషన్ ఎక్కువ ఉన్నా కానివ్వండి, సో కంటెంట్ అనేది ఎక్కువ డెలివరీ చేయలేకపోయింది. ఆల్మోస్ట్ ఓవరాల్ చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బెటర్ then build చేస్తుంటే సో సూపర్ అనిపించేది. బట్ ఓవరాల్ చూసుకున్నట్లయితే ఓకే ఓకే అన్నట్టయితే ఈ ట్రైలర్ అయితే ఉంది పరదా అనేది. సో మీకు ఏమనిపించింది ట్రైలర్ పరదా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన లాగా రాఘవ లారెన్స్ గారు అయితే అండ్ అలా వాళ్ళ బ్రదర్ ఎల్విన్ గారు నటించినటువంటి బుల్లెట్ మూవీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కూడా టీజర్ అనేది మూవీ టీం అయితే రిలీజ్ చేశారు. సో దాని టీజర్ రివ్యూ కూడా అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. దాన్ని వచ్చేసరికి కార్డ్స్ ఇస్తాను, లేకపోతే మన ఛానల్ అయితే ఉంటుంది. సో వన్స్ చెక్అవుట్ చేయకపోతే వెంటనే దాన్ని కూడా చెక్అవుట్ చేసేయండి. అండ్ కంప్లీట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ డెలివరీ అవుతుంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.